సమీపంలోని పంట పొలాల్లో కలుపు తీశారు గ్రామంలో పేద రైతును ఎంచుకొని టమాటా పొలంలో కలుపు తీసి రైతు కష్టాన్ని పంచుకున్నారు రైతుల కష్టాలు తమకు మిగతా యువతకు తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినట్టు క్లాస్ సభ్యులు తెలిపారు ప్రతి సంవత్సరం ఏదో ఒక పర్వదిన సందర్భంగా ఇలాంటి స్ఫూర్తిదాయక కార్యక్రమాలు చేస్తామన్నారు పొలంలో కలుపు తీయడం కష్టమైన సంతృప్తి కలిగిందని యువకులు తెలిపారు అనే బైకర్స్ గ్రూప్ నుంచి నేను ఈరోజు ఇక్కడ రావడం జరిగింది సో పృథ్వీ జానీ ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ అందరం కలిసి మేము వాలంటీర్గా ఈరోజు ఇక్కడ వచ్చాము గణతంత్ర దివ దినోత్సవం సందర్భంగా ఇక్కడ రైతులు చేసే పని ఈ టమాటాలు పండిస్తున్నారు సో ఈ పండించే క్రమంలో ఏం జరుగుతుందంటే చాలా మటుకు కలుపు మొక్కలు వస్తాయి వచ్చిన తర్వాత ఈ టమాట దిగుబడి అనేది పడిపోతుంది సో వాళ్ళకి ఈరోజు సహాయం చేయడానికి ఆ కలుపు మొక్కలు తీయడానికి మేము పద్దెనిమిది మంది గ్రూప్స్ అందరం రైడర్ గ్రూప్ ఇక్కడ వచ్చాము ఇలా ఏదో ఒక నేను ఐఓసి టీం నుంచి వచ్చాను సో పృథ్వీ అండ్ జానీ వీళ్ళిద్దరు ప్లాన్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి సో మేము యూజువల్గా రైడ్స్కి వెళ్తూ ఉంటాము బట్ యాన్యువల్ ఈవెంట్స్ ఇట్లా కాజ్ రైడ్స్ చేస్తాము సో ఇవాళ రిపబ్లిక్ డే సందర్భంగా ఫార్మర్స్కి హెల్ప్ చేయాలని చెప్పి వచ్చాము సో బేసిక్గా నాకు అసలు ఫార్మింగ్ గురించి ఏం ఐడియా లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫార్మర్స్తో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అసలు ఎట్లా ఉంటాయని తెలుసుకున్నాము అలాగే వాళ్ళ కలుపు తీయడం జరుగుతుంది Other about